bhupalpally పట్టణంలోని సంకల్ప పాఠశాలలో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగలా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో ఆకట్టుకున్నారు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా డాన్సులు చేస్తూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొన్నారు. పిల్లల సందడితో పాఠశాల ఆవరణం పండగ వాతావరణాన్ని తలపించింది. విద్యార్థిని విద్యార్థులకు మన పండుగలు, సంస్కృతి, సాంప్రదాయాలు చాటి చెప్పే విధంగా పాఠశాలలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా శ్రీకృష్ణుని జీవిత విశేషాలు పిల్లలకు అర్థమయ్యే విధంగా పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ భవిత, డైరెక్టర్ మూర్తితో పాటు పాఠశాల సిబ్బంది, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జన్మాష్టమి వేడుకలు మా సంకల్ప్ ప్రైమ్ స్కూల్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కొద్దిగా ముందుగా జరుపుకున్న పిల్లలందరూ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ముందుగా జరుపుకోవడం జరిగిందండి. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఉట్టి ప్రోగ్రామ్ జరుపుకున్నాము. జన్మాష్టమి విశిష్టతని మేము పిల్లలకి చెప్పడం జరిగింది. అసలు శ్రీకృష్ణుడి లీలలు కానీ, చిన్నప్పటి విషయాలు, ఎప్పుడు ఏదైతే శ్రీకృష్ణుడు 16 ఏళ్ల లోపు చేసిన లీలలన్నీ కూడా పిల్లలకి చెప్పడం జరిగిందనమాట. పిల్లలు చాలా బాగా అర్థం చేసుకోవడం, కృష్ణతత్వాన్ని వాళ్ళు ఫాలో చేయడం. కృష్ణతత్వం అంటే ఒక ఎపిక్ అనమాట. అంటే వాళ్ళు ఒక లైఫ్ స్టైల్ని ఫాలో చేయడం కృష్ణతత్వం. కృష్ణుడు అంటేనే ఒక లైఫ్ స్టైల్. సో ఆ లైఫ్ స్టైల్ని పిల్లలు ఎలా పాటించాలి, తర్వాత తత్వాన్ని ఎలా మేలుకొల్పుకోవాలి, తల్లిదండ్రులకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మేము కృష్ణుడి ద్వారా, కృష్ణుడి కథల ద్వారా పిల్లలకి చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ఉట్టి ప్రోగ్రామ్ అంటే ఈ ఉట్టి ఎందుకు కొడతారంటే మనలో ఉన్న అహంకారాన్ని పగలగొట్టడాన్ని ఉట్టి అంటారు. ఇందులో నవధాన్యాలు, పెరుగు, వెన్న, మజ్జిగ మిగిలినవన్నీ వేసి డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ని మనం యాడ్ చేసి ఉట్టి కొడతాం. ఉట్టి ఎందుకు కొడుతున్నారు అంటే అహంకారాన్ని పగలగొడుతున్నారు. సో పిల్లల్లో ఉన్న ఆ స్వచ్ఛతని మేము చూపించడానికి ఉట్టి ప్రోగ్రాన్ని ఇప్పటి నుంచే వీళ్ళకి అలవాటు చేసామన్నమాట. సో కృష్ణాష్టమి సందర్భంగా ఇంత బాగా, ఇంత ఘనంగా సంకల్ప్లో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
శనివారం రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ముందస్తు వేడుకలను ఈరోజు సంకల్ప్ ప్రైమ్ స్కూల్ పాఠశాలలో జరుపుకుంటున్నాం. చిన్నారుల సమక్షంలో ఎంతో ఆనంద ఉత్సాహాల మధ్య పిల్లలందరూ కూడా తయారై చాలా ఉత్సాహంగా తయారై ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు, అదేవిధంగా ఉట్టి కొట్టే వేడుకలు ఇవన్నీ పాల్గొని వారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో వారికి పాశ్చాత్య నాగరికతకు అలవాటు అయిపోతున్నారు కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే ఇలాంటి ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పిల్లలకు ఇటువంటి నిర్వహించడం వల్ల, కార్యక్రమాలు నిర్వహించడం వల్ల వారికి చరిత్ర, నాగరికత అవన్నీ కూడా అర్థమవుతాయి. అదేవిధంగా వారు మంచి అలవాట్లను నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటి భవిష్యత్తులో పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలను, పండుగలన్నింటి జరుపుకోవడం వల్ల వారికి ఒక మంచి అవేర్నెస్ వస్తుంది. వీటి యొక్క అవేర్నెస్ రావడం వల్ల వాళ్ళకి కొంత డిసిప్లిన్ అనేది క్రియేట్ అవుతుంది. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మా పాఠశాలలో ప్రతి యాక్టివిటీలో, ప్రతి సందర్భంలో కృష్ణాష్టమి కావచ్చు, ఇండిపెండెన్స్ డే వేడుకలు కావచ్చు, ఇవన్నిటిని కూడా ఉద్దేశించుకొని వాళ్ళని అవేర్నెస్ తీసుకొస్తూ ఒక మంచి నడవడికను సృష్టించాలనే ఉద్దేశంతో మా స్కూల్లో అనేక రకమైనటువంటి కార్యక్రమాలను మేము చేపడుతున్నాం.